Teenmar Mallanna garu.
Sir యూనివర్సిటీలలో దాదాపు ఒక 11 యూనివర్సిటీలు మన ప్రభుత్వాల చేత నడపబడుతూ ఉన్నాయి సార్. దాంట్లో దాదాపుగా 2817 పోస్టులు ఉండాల్సినటువంటి పోస్టులు సార్. దాదాపుగా ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి 1129 పోస్టులు ఖాళీగా ఉన్నాయి సార్. అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానీ, అసోసియేట్ ప్రొఫెసర్లు కానీ, ప్రొఫెసర్లు కానీ చాలా రంగాల్లో ఇప్పుడు దాదాపుగా 1692 మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు సార్. దాంట్లో కూడా కాంట్రాక్ట్ అధ్యాపకులే 935 మంది ఉన్నారు సార్. సో ఈ ప్రభుత్వం ఈ ప్రొఫెసర్ల నియామకాల విషయంలో కానీ, లేదంటే యూనివర్సిటీల బలోపేతం కోసం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళిక రూపొందించుకొని ముందుకు పోవాలి సార్. ఎందుకంటే విద్య చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశం కాబట్టి యూనివర్సిటీలలో ఉన్నటువంటి ఖాళీలను తక్షణమే భర్తీ చేసి, అలాగే బ్యాక్లాగ్ పోస్టులు కూడా చాలా ఉండిపోయినాయి సార్, వాటిని కూడా సత్వరమే భర్తీ చేయాలని ప్రభుత్వం ముందు నేను సూచన చేస్తా ఉన్నాను sir.
Okay, honourable minister.
Thank you.